మందిరం కరుణాపురం మరి హనంకొండ తెలంగాణ నుండి మరి ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం మరి ప్రపంచమంతటా కూడా బహు ఘనంగా గొప్పగా క్రైస్తవులు జరుపుకునేటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. మరి క్రిస్మస్ ఈ డిసెంబర్ మాసం వచ్చిందంటేనే మరి క్రిస్మస్ పండుగ సందడి కనపడతా ఉంటుంది మన పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ, దేశ విదేశాల్లో కానీ. అదే రీతిగా ఇప్పుడు ఈ క్రిస్మస్ పండుగ సందడి కూడా మరి క్రీస్తు జ్యోతి మందిరం కరుణాపురంలో మరి కనబడతా ఉన్నది. ఈ క్రిస్మస్ సందర్భంగా మరి క్రీస్తు జ్యోతి మందిరంలో ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు జరుగుతాయి. ఆ రోజు మరి ఊరేగింపుగా మరి సాంటా హౌస్ తోటి, క్రిస్మస్ తాతలతోటి, సంగీత మరి మంచి చక్కటి పాటలతోటి ఈ కరుణాపురం ప్రా ఊరంతా కూడా ఊరేగించి మరి చక్కటి జెండాను మరి ఎగరవేసుకొని తర్వాత మరి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు మందిరం లోపల మరి చక్కటి మందిరం మనం దేవుడు మనకిచ్చాడు. మరి క్రీస్తు జ్యోతి మందిరంలో చక్కటి వాక్యోపదేశంతో పాటు మరి క్రిస్మస్ గీతాలు చక్కటి బృందంతో ఆలపించబడతాయి. మరి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేయబడతాయి. అదే రీతిగా ప్రపంచంలో నేటి దినాల్లో చూస్తూ ఉన్నాం అనేకమైనటువంటి యుద్ధాలు, అల్లకోలాలమైనటువంటి పరిస్థితుల్లో మరి అనేక గొడవలతో మరి అనేక దేశాల్లో, మన దేశంలో, రాష్ట్రాల్లో ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా మన దేశంలో ప్రతి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మరి శాంతి భద్రతలు అన్నీ కూడా అందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మన తెలంగాణ ప్రజల కొరకు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల కొరకు, మన దేశ ప్రజల కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు, దీవెనలు ఇవ్వబడుతూ ఉంటాయి. అదే రీతిగా సాయంకాలం ప్రార్థన అయిపోయిన తర్వాత మరి వచ్చినటువంటి భక్తులు కొంతమంది దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి భోజన వసతులు ఏర్పాటు చేయబడ్డాయి. రాత్రి వేళలో సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఈసారి ప్రత్యేకంగా మరి ఈ యొక్క క్రీస్తు జ్యోతి మందిరాన్ని చక్కటి పూల చెట్లతోటి అలంకరించాలని ఉద్దేశించాం. కాబట్టి చక్కటి పూల చెట్లు, విద్యుత్ దీపాలతో ఈ మందిరాన్ని అలంకరించి వచ్చినటువంటి వారందరూ కూడా క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఈ యొక్క స్థలంలో గడిపి ప్రభు యొక్క దీవెనలు తీసుకొని వెళ్ళాలని మా యొక్క ఆలోచన, ఉద్దేశం. కాబట్టి వారు ఆ రీతిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు, ఈ మందిరానికి వచ్చినప్పుడు సంతోషంతో గడిపి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు పుట్టి ఏ విధంగా ప్రపంచంలో వెలుగు నింపాడో ఆ వెలుగు ప్రతి బిడ్డ హృదయంలో ఉండాలని, ఆ ప్రేమను వారు వెళ్ళినటువంటి ప్రతి స్థలంలో పంచాలని వారందరికీ కూడా మరి మేము సందేశాన్ని ఇచ్చాం. కాబట్టి మీరు కూడా మరి ఈ యొక్క క్రిస్మస్ పండుగకు వచ్చి మాతో పాటు ఆ ప్రభువును ఆరాధించి దేవుని దీవెనలు పొందాలని కోరుతున్నాను. మరొక మారు అందరికీ wish you happy Christmas. Reverend doctor Sangala Paulson Raju గారు వ్యవస్థాపకులై ఉండి వారు మమ్మల్ని అందరినీ కూడా మంచి ఆలోచనలతో నడిపించి వారికి నుండి వచ్చినటువంటి ఆలోచనే ఈ సంవత్సరం చక్కటి పూల చెట్లతోటి ఈ మందిరాన్ని మనం అలంకరించాలి. ఎందుకంటే ప్రజలు పూలంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఆనందం వాళ్ళలో కలగచేయాలన్న ఆలోచనతోటి ఆ పూల చెట్లను కల్పించారు. మరి యేసుక్రీస్తు ప్రభువు బెత్లహేం అనేటువంటి మరి ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఆ స్థలంలో, ఆ గ్రామంలో జన్మించారు. ఎందుకంటే బెత్లహేం అనేది దావీదు అనేటువంటి ఒక గొప్ప రాజు పుట్టినటువంటి స్థలం అది. సో దేవుడు మరి వాగ్దానం చేసినట్టుగా ఆ యొక్క దావీదుకు చెప్పాడు, మరి నీ నుండి లోక రక్షకుడు వస్తాడు అని చెప్పాడు కనుకనే అందుకే ఆ బెత్లహేములోనే ఆ యేసు ప్రభు పుట్టే సమయానికి మరి నిండు గర్భిణి అయినటువంటి మరియా ఆ ప్రాంతానికి రావడం జరిగింది. అక్కడ వారికి స్థలం లేకపోవడం, మరి ఆ యొక్క సత్రములో స్థలం లేదు కనుక ఒక పశువుల పాకలో వారు జన్మించడం జరిగింది. మరి అందుకే ప్రజలు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు పశువుల పాకలో జన్మించారన్నటువంటిది పశువుల పాకలు వేసుకొని ఆ పశువుల పాకను మరి కనబడేటువంటి విధంగా అక్కడ పశువులు అక్కడ వచ్చి ఉన్నట్టుగా మరి అందరూ వేసుకుంటారు ఇండ్లల్లో. అదే రీతిగా అక్కడ యేసు ప్రభు పుట్టినప్పుడు ముగ్గురు జ్ఞానులు మరి ఆ యొక్క తూర్పు దేశం నుంచి, అంటే బబులోను దేశం నుంచి వచ్చి ఆరాధించారు కాబట్టి ఆ ముగ్గురు జ్ఞానులు ఆ నక్షత్రం చూసి వచ్చారు కనుకనే అందుకే క్రైస్తవులందరూ ఇంటి మీద నక్షత్రాన్ని పెట్టుకుంటారు. ఎందుకంటే దేవుడు యేసు ప్రభు పుట్టినప్పుడు ఆ నక్షత్రం వచ్చిందన్న సూచనగా. తర్వాత మరి యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క పుట్టినప్పుడు అది ఒక సాధారణమైనటువంటి బెత్లెహేం కానీ నేడు ప్రపంచమంతటా ఆ స్థలానికి వెళ్ళి, మేము కూడా బెత్లెహేం వెళ్ళాం. ఆ యేసు ప్రభు పుట్టిన స్థలంలో ఒక స్టార్ ఉంటుంది, అక్కడ అందరూ వెళ్ళి దాన్ని దర్శించుకుంటారు. God bless you. Jayaprakash, Christ Jyothi Mandiram director.